యాయీరు కుమార్తె, 12 సంవత్సరాలు గల యవ్వన ప్రాయం గల కుమార్తె చావు సిద్ధమైనప్పుడు అటు నుంచి ఇద్దరు సైనికులు వచ్చారు. మా సపాతి పొదలాగా ఉంటుంది కానీ కొద్దిగా వెరైటీగా ఉంటుంది. ఆ ఇంటికి వెళ్తూ ఆ ప్రభువుని తీసుకుని వెళ్తుంటే అటువంటి ఇద్దరు వస్తారు దాసులు, మీ కుమార్తె చచ్చిపోయింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభు నీ మీద ప్రయాస. ఇక ప్రభుకి ఇంకా ప్రభుని విడిచిపెట్టేయండి. ఇక యేసు ప్రభు వద్దు, ఇంకా ఆయన శ్రమ పెట్టవద్దయ్యా, నీ కుమార్తె చచ్చిపోయింది. ఆశలు ఆవిరై పోయారు. దేవునికి స్తోత్రం. యాయిరికి ఆశ ఆవిరైపోయింది. ఆ టైంలో ప్రభు భుజాన్ని తట్టాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
భుజాన్ని తట్టాడు. నమ్మిక మాత్రం ఉంచుము, భయపడవద్దు. దేవునికి స్తోత్రం. నమ్మిక మాత్రం ఉంచుము. అప్పుడు ఆ వ్యక్తి ఆ ఇద్దరు దాసుల మాట వినాలా, నమ్మాలా? ప్రభు యేసు మాట నమ్మాలా?